అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి వారి యొక్క బకాయిల చెల్లింపులపై సంచలనీయం. సో ఫిబ్రవరి పదిహేను నుంచి ప్రారంభం కాబోతున్నాయండి. సో ఇక మీద బకాయిలు చెల్లించకుంటే ఖచ్చితంగా షెడ్యూల్ అయితే జారీ చేసి ఆ షెడ్యూల్ ప్రకారంగా ఉద్యోగులకి సంబంధించి ధర్నాలు అయ్యి చేయబోతున్నారు. ఇక పిఆర్సీ, ఐఆర్, డిఏ ఏరియర్ సంబంధించి మొత్తం బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. సో సుమారుగా ఇరవై ఆరు వేల కోట్ల బకాయిలు అయితే ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉంది. నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు ఈ సంక్రాంతి పండుగ కానుకగా కనీసం డిఎల్ అయినా ప్రకటించండి, లేదా ముప్పై శాతంతో ఐఆర్నైనా ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ముందుగా బకాయిలని జమ అవ్వాలని భావిస్తున్న ఉద్యోగులందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సిపిఎస్ని రద్దు చేయాల్సిందే, ప్రాథమిక పాఠశాల వ్యవస్థను పునరుద్ధరించాలని చెప్పేసి యూటీఎఫ్ స్వర్ణోత్సవాల రాష్ట్ర మహాసభ డిమాండ్ చేసింది. బకాయిల కోసం ఫిబ్రవరి పదిహేడు నుంచి ఆందోళన అయితే చేపడుతున్నామని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో సిపిఎస్ని రద్దు చేయాలని, ప్రాథమిక పాఠశాల వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తూ యూటీఎఫ్ రాష్ట్ర మహాసభలను తీర్మానించడం జరిగింది. అయితే ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్లకి సంబంధించి రావాల్సిన బకాయిల కోసం యూటీఎఫ్ కార్య కార్యాచరణ తీసుకుందని తెలిపారు. ఫిబ్రవరి పదిహేడు నుంచి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ప్రత్యేకంగా మెన్షన్ చేయడం జరిగిందండి. దీనికోసం ఫిబ్రవరి రెండున విజయవాడలో సన్నాహక సదస్సు, అలాగే ఉత్తరాంధ్ర, గోదావరి, ఉత్తర రాయలసీమ, దక్షిణ రాయలసీమలో సన్నాహక సమావేశాలను నిర్వహిస్తామన్నారు. అనంతరం మహాసభ పలు తీర్మానాలను అయితే ఆమోదించింది. అయితే ప్రత్యేకంగా బకాయిల విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పేసి కాకినాడ ఎంపీ ఉదయ శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగిందండి. ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక బకాయిల అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కారానికి కృషి చేస్తానని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ హామీ ఇచ్చారు. చివరి రోజు మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడడం కూడా జరిగింది. సో పలు తీర్మానాలు ఆమోదమండి. యూటీఎఫ్ పదిహేడవ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక స్వర్ణోత్సవ మహాసభ పలు తీర్మానాలను ఆమోదించింది. సిపిఎస్ని నూట పదిహేడు జీవోను రద్దు చేయాలని, ప్రాథమిక పాఠశాల వ్యవస్థను పునరుద్ధరించాలని, అలాగే హై స్కూళ్లలో తెలుగు, ఇంగ్లీష్ మీడియాలను కొనసాగించాలని, ఆర్థిక బకాయిలను అయితే వెంటనే చెల్లించాలని, ఉపాధ్యాయులకు ఉద్యోగోన్నతులు అంటే ప్రమోషన్స్ కల్పించాలని, ఇకపోతే పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని నియమించాలని, ఐఆర్ని వెంటనే చెల్లించాలని తదితర తీర్మానాన్ని ఆమోదించడం కూడా జరిగింది. అలాగే వీటితో పాటుగా ఖాళీ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని, యాప్ల వారం తగ్గించాలని, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలని, నూతన విద్యా విధానం రద్దు చేయాలని, కామన్ సర్వీస్ రూల్స్ అమలు చేయాలని, జూనియర్ లెక్చరర్లకు ఉద్యోగోన్నతులు కల్పించాలని తదితరుల డిమాండ్లు అయితే చేయడం జరిగిందండి. సో వీటన్నిటిని కూడా తీర్మానాలను ఆమోదించడం కూడా జరిగింది. త్వరలోనే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు వాటి యొక్క షెడ్యూల్ని అయితే జారీ చేసే అవకాశం ఉంది. Thank you friends, have next day.